హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Kondapalli Vlogs. Motivation కోట్స్కి స్వాగతం. అసాధ్యం అనిపించే పని పూర్తయిన తర్వాత మాత్రమే అది సాధ్యమని తెలుస్తుంది. నెల్సన్ మండేలా. వివరంలోకి వెళ్దాం. ఈ మోటివేషనల్ కోట్కి భావన ఏంటో తెలుసుకుందాం. మనకి ఏదైనా పని మొదట్లో కఠినంగా, అసాధ్యంగా అనిపించవచ్చు. కానీ దానిపై కృషి చేస్తే, పట్టుదలతో ముందుకు సాగితే అది పూర్తవుతుంది. ఆ సమయంలో మాత్రమే మనకు అది సాధ్యం అని స్పష్టమవుతుంది. ఈ మోటివేషన్ కోట్కి జీవిత పాఠం ఏంటంటే, కష్టాలు అనిపించడం సహజం. అసాధ్యం అనే భావన మన మనసులోనే ఉంటుంది. నిజంగా ప్రయత్నం చేసిన తర్వాత మాత్రమే మన సామర్థ్యం ఎంతుందో తెలుస్తుంది. ఈ మోటివేషనల్ కోట్కి ప్రేరణ ఏంటంటే, ఈ మాట మనల్ని భయాలు, సందేహాలు వదిలి మన లక్ష్యాల వైపు అడుగులు వేయమని ప్రోత్సహిస్తుంది. నువ్వు ప్రయత్నించకపోతే అసాధ్యం అనిపిస్తూనే ఉంటుంది. ప్రయత్నించగానే అది సాధ్యమే అని తేలిపోతుంది. ఈ మోటివేషన్ కోట్కి ఉదాహరణ ఏంటంటే, విద్యార్థికి ఒక క్లిష్టమైన పరీక్ష రాసే ముందు భయంగా అనిపించవచ్చు. కానీ చదివి ప్రయత్నం చేసిన తర్వాత రాసి వస్తే అది అసాధ్యం కాదని అర్థమవుతుంది. ఎవరైనా సరే ఇది నాకు రాదు, ఇది నాకు కష్టం అని గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేస్తే ఖచ్చితంగా సాధించగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.